హలో అండి అందరికీ. డే ఫోర్ కంప్లీట్ అయ్యాక ఆ రోజు మేమైతే బస్సులో అన్నవరంకి అయితే వచ్చామన్నమాట. అన్నవరంలో రూమ్ అయితే బుక్ చేసుకొని నైట్ స్టే చేసాము. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అయ్యి అన్నవరం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ వీడియోలో నేను డే ఫోర్ డే ఫైవ్ రెండు కూడా కంప్లీట్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మేము ఎప్పుడైతే వైజాగ్ అరకు ట్రిప్ వేద్దామనేసి అనుకున్నామో అప్పుడే నేను ఫిక్స్ అయ్యాను అనమాట, అన్నవరంలో వ్రతం చేయించుకోవాలనేసి. చాలామంది చెప్తూ ఉంటారు కదా అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే మంచిది అనేసి. సో అందరూ చెప్పిన కాడ నుంచి, అండ్ ఒక సినిమా కూడా ఉంటుంది అన్నవరం టెంపుల్ గురించి. సో ఆ మూవీ చూసినప్పటి నుంచి ఏంటో, లేకపోతే వీళ్ళందరూ అనడం వలన ఏంటో తెలియదు కానీ నాకైతే అన్నవరంలో వ్రతం చేయించుకోవాలని చాలా గట్టిగా అనిపించింది అనమాట. మనం అనుకునే సంకల్పం ఏదైనా గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది అని నిరూపించింది అనమాట ఇది నాకు. ఆల్రెడీ ఇంట్లో వ్రతం చేద్దామనేసి ఆల్రెడీ నడుస్తుంది అనమాట, మాట్లాడుకుంటున్నాం మేము. కానీ మేము ఈ వైజాగ్ ట్రిప్లో ఏంటంటే అన్నవరంలో ఎంచుకుందాంలే అనేసి అనుకున్నాము. కానీ లాస్ట్ మినిట్ వరకు కూడా నాకు డౌటే ఉండేది, అంటే వెళ్తామా వెళ్ళామా అనేది అయితే ఫుల్ క్లారిటీ లేకుండే. ఫైనల్గా ఈ ట్రిప్ అయితే సక్సెస్ అయిందన్నమాట. సో మేమైతే ఫస్ట్ రూమ్ నుంచి బయటకు వచ్చాక టిఫిన్ చేసాము అక్కడ బయట. సో టిఫిన్ చేసేసి మళ్ళీ ఇలా టెంపుల్ పైకి వెళ్ళడానికి ఇక్కడ నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఎన్ని బస్సులు అయినా కూడా ఫుల్ రష్ ఉంటుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఒక బస్సు వస్తుంది. బట్ ఆ బస్సు వచ్చేలోపు ఇక్కడ ఫుల్గా రష్ అయితే ఉంటుందన్నమాట. ఆ రోజు ఏంటో అని ఇంకెక్కువ రష్ ఉందని నాకు అనిపించింది. ఎంత రష్ ఉందంటే నేను ఒక బస్సులో వెళ్ళాము, మిగిలిన వాళ్ళు ఇంకొక బస్సులో వచ్చారు, అలా అయిందన్నమాట. ఫైనల్గా ఎలాగోలాగా పైకి అయితే వచ్చామన్నమాట. పైకి వచ్చాక కూడా చాలా రష్ ఉంది. టికెట్స్ కానీ టికెట్ కౌంటర్ దగ్గర, మనం వ్రతం చేసుకునే వ్రతం కౌంటర్ దగ్గర, అన్ని దగ్గర కూడా రష్ ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మేమైతే బయలుదేరాం చూడండి.
మీ తాతకు బాత్రూమ్ వస్తే ఇరుక్కుంటూనే ఉంటాడు ఇక. వానికి ఒక ఫోన్ ఇచ్చేయాలి.
అలా ఎందుకురా నీకు, నువ్వు అన్నదికైనా ఉపయోగిస్తారా వీడియోని?
మగవారందరూ కూడా మీకు ఇచ్చినటువంటి రాగి గ్లాసు.
ఇందులో వ్రతానికి అయితే ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. Three hundred, thousand, two thousand దాకా ఉందన్నమాట. త్రీ హండ్రెడ్ థౌజండ్ సేమ్ సిమిలర్గా ఉంది. ఇక్కడ అన్నిటికన్నా ఫేమస్ ఏమైనా ఉందంటే అది ప్రసాదం అనమాట. సత్యనారాయణ స్వామి ప్రసాదం చాలా చాలా ఫేమస్ ఇక్కడ. ఈ ప్రసాదం మనకేంటంటే వ్రతం మీద కూర్చున్నప్పుడు ఇస్తారు. అలా మిగిలిన వాళ్ళకి కూడా కావాలంటే కౌంటర్స్ ఉంటాయి బయట, అప్పుడైతే వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఫైనల్గా నేను అనుకున్నా నాకు అలా అయితే నెరవేరింది సత్యనారాయణ స్వామి వ్రతము. నేను అది కూడా అన్నవరంలో చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు. మనం ఇంట్లో వ్రతం చేసుకుంటే ఏంటంటే పీట వేసుకొని చేసుకుంటాము, కానీ ఇక్కడ ఏంటంటే అది లేదు. మనకి నార్మల్గా రాగి చెంబుతోనే అవన్నీ చేసి ఇస్తారన్నమాట. ఒక ఇంట్లో అయితే మనము రథము అలా పెట్టుకొని కొంతమందిని పిలుచుకొని చేసుకుంటాం.
రాజాయ ప్రదయ్య సాహిణే నమో యన్మయీ శ్రవణాయ పద్మాహే సవయ కామానం కామ కామాయ మహ్యం కామేశ్వరో why.
వ్రతం ticket cost three hundred thousand two thousand difference ఏంటి అంటే మనకి దర్శనం మాత్రం తొందరగా అవుతుంది. త్రీ హండ్రెడ్ వాళ్ళకి ఏంటంటే చాలా లేట్ అవుతుంది. థౌజండ్ టూ థౌజండ్ వీళ్ళకి ఏంటంటే కొంచెం ఫాస్ట్ అయితే దర్శనం అయిపోతుంది అనమాట. సో మా అయితే దర్శనం కంప్లీట్ అయింది. ఇక్కడ కాసేపు కూర్చున్నాము, ప్రసాదం అవి తినేసాము. వ్రతంలో కూర్చున్న ప్రసాదం అది ఓన్లీ భార్యాభర్తలే తినాలంట, ఇంకా వేరే వాళ్ళకైతే ఇచ్ ఇవ్వడం అనేది లేదు. ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మనం కౌంటర్లోకి వెళ్ళి కొనుక్కొని అది మాత్రమే ఇవ్వాలి. వ్రతం మీద కూర్చున్నప్పుడు వచ్చిన ప్రసాదం ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరే తినాలంట. ఒక్కటి తినడం ఈజీగానే అయ్యింది కానీ అవి రెండు ఇచ్చారనమాట. రెండు తినడం కొంచెం కష్టం అనిపించింది. సో తర్వాత దర్శనం అంతా కంప్లీట్ అయిపోయాక ఇలా వచ్చేసాం కిందికి. ఇక్కడ మనకి గోవులకి ప్రత్యేకంగా దానా పెట్టడానికి సంరక్షణ కేంద్రం అయితే ఒకటి ఉంది. ఇక్కడ మనము ఆవులకి ఏమైనా దానా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అనమాట. మధ్యలో మనకి కృష్ణుని విగ్రహం కూడా ఉంది చూడండి. మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి రష్ ఎక్కువగా ఉందేమో అనిపించింది నాకు. దీపారాధన కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు కాల్చడము అలాంటివి ఏమైనా ఉంటే కూడా అవి కూడా చేసుకుంటున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ స్వామివారికి అలంకరించిన పువ్వులు ఏవైతే ఉంటాయో వాటితోనైతే ధూప్ స్టిక్స్ చేస్తారంట, అగరబత్తులు చేస్తారంట. చూడండి ఇక్కడ అది కంప్లీట్ దానికి సంబంధించినట, అంటే మాలలు అవన్నీ తీసేసాక వాటిని బట్టి అగరబత్తులు అయితే తయారు చేస్తారంట. సో అక్కడ తీసుకుంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూడండి కార్తీక మాసం దీపాలు అన్నమాట, అందరు పెడుతున్నారు. ఇంకా ఇది లాస్ట్ వచ్చేసి ఎగ్జిట్ అనమాట. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలి. ఎక్కడైనా షాపింగ్ చేసుకోవాలంటే చిన్నపిల్లలకి టాయ్స్ అలాంటివి ఏమైనా షాపింగ్ చేసుకొని ఇక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారు, అది కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ప్రసాదం కౌంటర్లు అండి, మనకి బస్ దగ్గర కూడా దొరుకుతాయి. ఇంకా మేమైతే అక్కడ నుంచి బయలుదేరేసి విజయవాడకైతే వచ్చేసామన్నమాట. సో విజయవాడలో కూడా నైట్ స్టే చేసి మార్నింగ్ దర్శనానికి వచ్చాం మేము. నేను ఫస్ట్ టైం విజయవాడకు వచ్చినప్పుడు మా పెద్ద బాబు వన్ ఇయర్ ఉన్నాడు అనమాట. ఆ టైంలో వచ్చాము. మళ్ళీ వన్కి సెవెన్ ఇయర్స్ అంటే five years after five years తర్వాత మళ్ళీ వచ్చాను అనమాట ఇక్కడికి. ఇక్కడ కృష్ణానదిలో స్నానం చేద్దామనేసి అనుకున్నాం. పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయిపోయారు వాటర్ చూడడంతోనే. కాకపోతే ఇంకా దర్శనానికి లేట్ అవుతుంది, మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ రావాలి ఇవన్నీ అనుకొని ఇంకా మేము పిల్లల్ని అయితే అందులోకి దించలేదు. జస్ట్ నార్మల్గా వాటర్ చల్లుకొని వచ్చేసామన్నమాట. మేము ఫస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు అయితే ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూనే కొండ పైకి అయితే ఎక్కేసాము.
ఉచిత బస్సు.
బట్ ఇప్పుడంటే ఫ్రీ బస్సులో వెళ్ళామన్నమాట. చిన్న ప్లేస్
చిన్న కొండలు అటు పోయి తిరిగి వస్తాయి ఇక్కడ
పుట్టింత కొట్టుకుంది.
ఇళ్ళకెళ్ళి చిన్నగానే అనిపించింది గుట్ట, బాగా పెద్దగా ఏం లేదు, చిన్నగా. ఇట్లకెళ్ళి ఎక్కుదాం. అదే పని చెప్పలేదు, ఒక యాభై స్టెప్పులు ఉంటాయి కావచ్చు అంతే, ఈజీగానే ఎక్కచ్చు.
మాకు బస్సు అయితే
వీళ్ళకి గుట్ట పైకి అంటే బాగా స్టెప్స్ ఉంటాయేమో, ఆల్రెడీ తిరిగి తిరిగి వస్తున్నాం కదా అనేసి అనుకున్నారంట. కానీ పెద్దగా ఏముండే, ఒక ఫిఫ్టీ స్టెప్స్ దాకా ఉంటాయి అంతే. అది ఎక్కేస్తే అయిపోతుంది. సో మేమైతే నార్మల్ ధర్మదర్శనంకి వెళ్ళాము, ఎందుకంటే రష్ ఎక్కువ లేదు కాబట్టి తొందరగానే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ బయట వరండాలో అయితే కూర్చున్నామంటే ఇక్కడ అమ్మవారి చీరలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ చూడండి.
ఇగోరి
ఇవి అమ్మవారికి కట్టినయా?
అమ్మవారి కట్టినాయి అమ్ముతుండు. అవును, అమ్మవారు కట్టినాయి అన్నీ. అన్నీ.
ఇక్కడ అమ్మవారికి అలంకరించిన చీరలే కాకుండా ఒడిబియ్యం చీరలు కూడా చాలా ఉంటాయి. కొంచెం తీసుకునే వాళ్ళు కొంచెం వెనక ముందు ఆలోచించి నీట్గా ఉండేటట్టుగా ఉంటేనే తీసుకోండి. సో మేము అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే నైట్ అయిందన్నమాట దర్శనం మాకు అప్పుడు. సో గర్భగుడి లోపలికి వచ్చినాం మేము. అప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఏమో తీసుకుని గర్భగుడి లోపలికి అయితే తీసుకుని వెళ్ళాడు మా హస్బెండ్. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇప్పుడు రష్ కూడా ఎక్కువ లేదు కాబట్టి కొంచెం ఎక్కువసేపు చూసుకోవచ్చు, బాగానే ఉంది. బట్ అప్పుడైతే లోపల రాక వెళ్ళామన్నమాట. అప్పుడు చాలా చాలా బాగా అనిపించింది నాకు. సో ఇలా కిందికి స్టెప్స్ ఇలా దిగితే అయిపోతుంది, ఒక ఫిఫ్టీ స్టెప్స్ దాకా ఉంటాయి అంతే. ఇవి దిగేసి వస్తే అయిపోతుంది. మేము ఇక్కడ కిందికి వచ్చాక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దగ్గరలోనే ఉండవల్లి గుహలు అనేవి ఉంటాయి అన్నమాట. అవి మేము ఆటో మాట్లాడుకొని అక్కడికైతే వెళ్ళాము. ఉండవల్లి కేవ్స్ అంటే మన నారాయణుడు పడుకొని ఉన్న విగ్రహం ఉంటుందన్నమాట ఇక్కడ. అండ్ కింద వచ్చేసి ఇలా పార్కింగ్ అంతా ఉంటుంది. పార్క్ మన అకేషన్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. మా చిన్నగాని బర్త్డే అదే రోజే ఉండే, కానీ కేక్ తీసుకుని వెళ్తే అక్కడి నుంచి సెలబ్రేట్ చేస్తే అయిపోతుండే. అక్కడ కేక్స్ అవైలబుల్ ఉంటాయో ఉండవో అనేసి అనుకున్నాం, కానీ లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. సో ఖచ్చితంగా చేస్తే బాగుండు అనేసి అనుకున్నాం అన్నమాట. సో ఇలా స్టెప్స్ అయితే ఎక్కుతూ వెళ్తే మనకి ఇలా కోట అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది. చాలామంది కూడా చూడడానికి వస్తున్నారు. అండ్ పిక్నిక్ టైప్ అలాంటివి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. విజయవాడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అలా twenty five to thirty kilometres అయితే ఉంటుందన్నమాట ఇది. లోపల చూడండి,
పైకి ఎక్కుతారు ఇలా చూస్తలేరా ఓ సాయి, ఇది ఎవరు చూస్తలేరు?
పైకి ఎక్కాలి, పైకే అట్లా ఊగులాడతాను. అలా ఇక్కడ ఉన్నారు
పూర్వగృహాలు ఎక్కువ అది ఎక్కడానికి ఇది ఎక్కుతా పూర్వగృహ ఇదే అనుకున్నాను.
పైకి.
అయిపోదా?
గబ్బిలాల స్మెల్ వస్తుంది. ఆగు.
బ్రహ్మ.
శివుడా?
బ్రహ్మ ఇది.
ఎవరు రైలు?
ఏమో, ఏ దేవుడు?
దేవుడు కాదు, విగ్రహాలు అంతే.
దశావతారంలో ఉందా?
ఆహా, ఓకే.
ఓ పెద్ద ఉన్నదిగా.
ఇది చెక్కడం చాలా గ్రేట్. ఇది ఒక్కటి.
పెద్ద మంచిగా వండుకున్నాడు దేవుడు.
ముట్టచ్చు.
విష్ణు, రాముడు, విష్ణు, కృష్ణుడు.
ఇది ఏ పైన వస్తుందా? ఇది పడిపోతాయి.
రాముడు, కృష్ణుడు, విష్ణు.
గరుత్మంతుడు. భృగు మహర్షి, భృగు మహర్షి.
నరసింహుడు.
భృగు మహర్ష.
భృగు.
ఆ, నరసింహుడు, పరశురాముడు.
ఇక్కడ నుంచి మంచిగా అనిపిస్తుంది.
ఇంకా దర్శనం కంప్లీట్ అయ్యాక రిటర్న్ బ్యాక్ మేము ఇంటికి వచ్చేసి మా చిన్నగాని బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాం. ఇలా మా ట్రిప్ అయితే కంప్లీట్గా ఎండ్ అయిపోయిందనమాట. సో మీకు వీడియోస్ అన్ని నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.